అయ్యగారికి, అపోస్తలుడు అద్దంకి ranjith ophir గారికి వందనాలు. మాతృదేవోభవ మూవీ చూస్తే నాకు ఏడుపు వచ్చింది. అది నిజంగా జరిగిన చరిత్ర కాదు, వాళ్ళు కేవలం నటించారు అని తెలుసు. అయినా ఎందుకు ఏడుపు వచ్చింది? బలహీనమైన మనస్తత్వం అనుకోవాలనా నాది? సెన్సిటివ్ వ్యక్తి కాబట్టి ఏడుపు వచ్చిందా? చేతకానితనం అనుకోవాలనా? ఏడిచే మొగాడిని నమ్మకూడదు అనే సామెత నిజమా అని ఒక సహోదరుడు అడుగుతున్నాడు.
అలాగేం లేదు. ఇప్పుడు సినిమా హాళ్ళకు వెళ్ళేవాళ్ళు చాలామంది ఆ సినిమాలోని సన్నివేశాలను చూసి స్పందించి
ఉమ్.
అక్కడ హీరో గెలుస్తున్నప్పుడు కానీ విలన్ని చిత్తగొడుతున్నప్పుడు కానీ వీళ్ళు కేరింతలు కొట్టడం, ఆ విలన్ వచ్చి హీరోను బాధ పెడుతున్నప్పుడు వాళ్ళు కన్నీళ్లు కార్చి వెక్కి వెక్కి ఏడవటం, ఇది సహజమే, సహజమే.
ఉమ్. ఉమ్.
మరి కరుణామయుడి సినిమా చూసి అందరూ ఏడ్చారు కదా.
అవు, అన్యులు కూడా ఏడ్చారు.
అలాగే నా చిన్నతనంలో ఇప్పుడు ఎస్వి రంగారావు గారు ఉన్నారు.
ఉమ్.
ఆయన ఒక పాత్రలో ఆయన ఏడ్చి నటిస్తే థియేటర్ మొత్తం ఏడుస్తారు
ఉమ్.
ఎస్వి రంగారావు గారు. సో పండంటి కాపురం అనే సినిమాలో ఆయన పెద్దన్నయ్య, నలుగురు అన్నదమ్ముల స్టోరీ.
ఉమ్.
మంచిగా ఉన్న కుటుంబం చితికిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు, నాలుగు దిక్కులు చెల్లా చెదురైపోతారు. అందులో ఆయన ఎంత గొప్పగా నటిస్తాడంటే అసలు అదంతా టోటల్ కల్పిత కథ, ఎక్కడా జరగలేదు అది.
ఉమ్. ఉమ్.
కథ రాశారు, దాన్ని చిత్రీకరించడం ఎంత పవర్ఫుల్గా ఉంది. రంగారావు గారు, ఎస్వి రంగారావు గారి నటన ఎంత గొప్పగా ఉందంటే థియేటర్ మొత్తం ఏడ్చారు
ఉమ్. ఒక్కరిద్దరు కాదు.
అందరూ. కన్నీళ్ళు కళ్ళు ఎర్రగా అయిపోయి, ముక్కులు చీరి, మొఖం అంతా ఉబ్బి, ఎవరో మన ఇంట్లోనే ఒక శవం వెళ్ళినట్టుగా ఏడ్చి ఆ ఎర్రబారిపోయిన కళ్ళతో థియేటర్ బయటకు వచ్చేవాళ్ళు.
ఉమ్.
అలాంటి సందర్భాలు అదే బలహీనత కానీ అందులో ఏమీ మనం సిగ్గుపడాల్సిందేం కాదు. ఆయన మంచి మనస్సు ఏంటంటే ఏదైనా దృశ్యం చూస్తుంటే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాడు ఈయన.
ఓకే.
అది ఏదోలే బయట వాడేదో చూపిస్తున్నాడు, నాకు సంబంధించిన విషయం కాదు అనుకోడు.
ఓకే.
ఆ సన్నివేశంలోకి ఈయన వెళ్ళిపోయి ఈయన కూడా ఒక పాత్రగా అందులో లీనమైపోయి ఇది నిజంగా జరుగుతుంది అనే ఒక పవర్ఫుల్ ఇమాజినేటివ్ పవర్ ఉంది ఆయనకి.
ఓకే.
అంటే చాలా సంతోషం. అటువంటి శక్తి ఉన్నవాడు మంచి మంచి పుస్తకాలు చదివితే,
ఉమ్. ఉమ్.
ఆ పుస్తకాల్లో ఉండే మంచి సమాచారం అంతటి నేను పిక్చరైజ్ చేసుకొని తన కళ్ళ ముందు చిత్రీకరించుకొని అందులోకి వెళ్ళిపోతాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దావీదు కథ చదివాడు అనుకోండి, అందులోకి వెళ్ళిపోయి ఈయన దావీదు అయిపోతాడు, సంసోను అయిపోతాడు, ఏలియా అయిపోతాడు.
సార్. హ్మ్.
బైబిల్ చదివితే బైబిల్లోని హీరోస్ ఉన్నారు కదా, ఆ హీరోయిక్ పర్సన్స్ క్యారెక్టర్స్, అందులో లీనమైపోతాడు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దానికి ఆయన ఏం బాధపడాల్సిన అవసరం లేదు. అది నాకు కూడా ఉండేది అట్లాంటి జబ్బు, నేను కూడా ఇన్వాల్వ్ అయిపోయేవాడు.
ఓకే. ఓకే.
చాలామంది, ఒక అక్కయ్య నాకు తెలిసిన అక్కయ్య, అప్పట్లో రేడియోలో సంక్షిప్త శబ్ద చిత్రం అని సినిమా యొక్క ఓన్లీ ఆడియో ప్లే చేసేవాళ్ళు.
హ్మ్.
మరి అప్పుడు టీవీలు లేవు కదా, టీవీలు లేవు కానీ శబ్ద చిత్రం, సంక్షిప్త శబ్ద చిత్రం అని సినిమా యొక్క ఆడియో మొత్తాన్ని ఒట్టిగా టీవీలో వినిపించేవాళ్ళు.
ఆ! శబ్ద చిత్రం. హ్మ్.
ఓన్లీ ఆడియో వస్తుంది, మరి కనబడడానికి టీవీ స్క్రీన్ ఏం లేదు. ఇంకా అక్కయ్య నిలబడి అంత ఎత్తున ఉండే ఒక స్టాండ్ మీద రేడియో ఉంటే ఆ రేడియో తలపెట్టి నిలబడి అక్కడ వచ్చేవన్నీ కూడా విని అని వెక్కి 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 ఏడ్చి హ్యాండ్ కర్చీతో ముక్కు తుడుచుకొని కళ్ళు తుడుచుకొని గంట గంటన్నర సేపు అది అయిపోయినంతసేపు వదలదు.
హ్మ్. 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 ఆ!
మా నాన్న అంటే మా సొంత అక్కయ్య కాదు, ఇంకొక అక్కయ్య.
హ్మ్.
మా నాన్న అనేవాడు, "ఒరే పిచ్చిదానా, అలా ఏడ్చినట్టు నటించినందుకు వాళ్ళు కోట్లు తీసుకున్నారు, నీకెవడిస్తాడు డబ్బులు, ఎందుకు ఏడుస్తున్నావు అనవసరంగా, వాళ్ళు ఏడ్చినట్టు నటించి డబ్బులు సంపాదించుకున్నారు, నువ్వు ఏడుస్తావేంటి, అదంతా ఒట్టిదే నటన అని అంటే ఆమెకు మాత్రం ఆ పిచ్చి ఉండేదన్నమాట.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
మేము నవ్వుకునేవాళ్ళం. కనుక ఏదైనా సంభవం జరుగుతున్నట్టు చూస్తే అందులోకి వెళ్ళి ఇన్వాల్వ్ అయిపోయే మనస్తత్వం అనేది ఒక బలమే కానీ బలహీనత కాదు.
ఓకే.
దానివల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
కానీ అతిగా ఏది కూడా మనం పట్టించుకోకూడదు, ఒక మోతాదులో ఉండాలి ఏదైనా. అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు పెద్దలు.
హ్మ్.
Too much of anything is good for nothing అన్నారు ఓల్డ్ బ్రిటిష్ చేయి.
హ్మ్.
సో ఏదైనా కొంతవరకు ఉండాలి మోతాదులో, మరీ టూ మచ్గా అందులో ఇన్వాల్వ్ కావడం మంచిది.
హ్మ్. హ్మ్. Okay. Okay sir. Sir యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాల్లో మంటిలో నీ బంగారమును ఏటిరాళ్ళలో ఓఫీరు సువర్ణమును పారవేయుము, అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును అని ఉంది. దీని అర్థం ఏంటి? అంతరార్థం ఏంటి?
అంతరార్థం ఇహలోక ధనాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఇహలోక ధనమును నీవు ప్రేమించకుండా, పూజించకుండా, అదే ప్రధానమని అనుకోకుండా దాన్ని పోగొట్టుకోవడానికి నీవు ఇష్టపడితే అప్పుడు దేవుడే నీకొచ్చి బంగారము కన్నా విలువైన సంపదగా దేవుడు నీకు నీ కొరకు ఉంటాడు.
సార్. హ్మ్.
అప్పుడు దేవుడే నీ సంపాదన, దేవుడే నీ ఐశ్వర్యము అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఇది లూకా సువార్త పదహారులో
హ్మ్.
పదమూడో వచనంలో ఉన్నమాట. ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు, వాడు ఒకనిని ద్వేషించి ఒకనిని ప్రేమించును, లేక ఒకనిని అనుసరించి ఒకని తృణీకరించును.
హ్మ్.
మీరు దేవునిని సిరిని సేవింపలేరు అని యేసు చెప్పాను.
హ్మ్.
నువ్వు ధనాన్ని సేవించడానికి నువ్వు పూనుకుంటే దేవుని సేవ నువ్వు చేయలేవు. దేవుణ్ణి సేవించాలనుకున్నప్పుడు డబ్బును నువ్వు సేవించలేవు అని చెప్తున్నాడు యేసు ప్రభు వారి యొక్క మాట.
హ్మ్.
అదే అక్కడ చెప్పాడు. ఏంటంటే నీకున్నటువంటి ఓఫీరు సువర్ణం అంటే శ్రేష్టమైన సువర్ణం.
హ్మ్.
ఓఫీరు దేశపు బంగారం శ్రేష్టమైంది ఆ రోజుల్లో బీసీలో, బిఫోర్ క్రైస్ట్. ఓఫీరు దేశం నుండి తెచ్చిన బంగారంతోనే సొలొమోను యెరూషలేము దేవాలయం కట్టాడు.
హ్మ్.
కాబట్టి ఆ అంత శ్రేష్టమైన బంగారము ఇదంతా నాకు అక్కరలేదు, ఇది నాకు పెద్ద విలువైందేం కాదు అనే మైండ్ నీకు ఎప్పుడైతే వస్తుందో దేవుడే నీకు ధనముగా సంపదగా ఉంటాడు. ఎందుకంటే వాటన్నిటి సృష్టించింది కూడా ఈయనే కదా.
హ్మ్.
సువర్ణాన్ని, వెలగల రాళ్లను, వజ్రాలను, రత్న వైఢూర్యాలను చేసింది ఈయనేగా.
హ్మ్.
అంటే దేవుడే నీకు ఐశ్వర్యంగా నీ సంపదగా మారిపోతాడు. తర్వాత నీకు ఏది తక్కువ ఉండదు. అంటే పారవేయమంటే లిటరల్గా పారవేయమని కాదు, మనస్సులో నీకు దానికి అటాచ్మెంట్ తొలగించుకోవాలి.
హ్మ్. ఓకే.
అది ఉన్నది నా దగ్గర నా కోసం కాదు, దేవుని కోసం ఉంది. ఉన్నది నా దగ్గర ధనం నా కోసం కాదు, పేదల కోసం ఉంది, దేవుని ప్రణాళిక నెరవేరడానికి, అంతేగాని నేను ఎంజాయ్ చేసి నేను గర్వించడానికి కాదు.
హ్మ్.
నాకున్నది ఇది నాది కాదు, నేను దేవుని వాడను, నాకున్నదంతా ఆయనదే, అది నాకు అక్కర్లేదు, ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే ఒక డిటాచ్మెంట్ డిటాచ్మెంట్ ఉండాలి.
హ్మ్.
అప్పుడే మనం దేవుని సేవ చేయగలుగుతాం.
Okay sir. ఒక